హాయ్ ఫ్రెండ్స్, మీరు మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారా? ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో మంచి రెంటల్ వచ్చే ప్రాపర్టీని మీ ముందుకు తీసుకొచ్చాను friends. Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకు ముందుకి మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనేది ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ ఏంటి అనేది చెప్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, చుట్టుపక్కల location very developed location, I T కారిడార్లో ఉంది. ఇది హైటెక్ సిటీకి దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల అన్ని హోటల్స్, షాపింగ్ కాంప్లెక్స్లు అన్నీ చాలా మంచి కమర్షియల్ సెంటర్ ఫ్రెండ్స్. ఇది ఈ సెంటర్లో మనకి సెమీ కమర్షియల్ వచ్చే one lakh five thousand rental వచ్చే ప్రాపర్టీ ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది చూడండి. ఇది చౌరస్తా, ఇది ల్యాంకో హిల్స్కి దగ్గరలో ఉంటుంది. మనకు అవుపించేవి ల్యాంకో హిల్స్ ఫ్రెండ్స్. ఇది ఇదే బిల్డింగ్ ఫ్రెండ్స్. ఇది జీ ప్లస్ ఫైవ్ గల బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో మనకి త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ గల కమర్షియల్ స్పేస్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, మనకి కార్ పార్కింగ్, లిఫ్ట్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి కమర్షియల్ సెంటర్ ఇది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి మణికొండలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, పూర్తి డీటెయిల్స్ చెప్తాను మీకు. మణికొండలో ఉంటుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్లో ఉంది. లిఫ్ట్ పక్కనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇవి స్టేర్ కేస్. ఇది ప్రజెంట్ అయితే మనకి లక్ష ఐదు వేలు రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ దీంట్లో చిల్డ్రన్ ప్లే ఏరియా నడుస్తుంది, ప్లేయింగ్ గేమ్స్ నడుస్తుంది చూడండి. ఇది ఎంట్రన్స్, ఇది షాప్ ఫ్రెండ్స్. ఇది దీనికి ఆపోజిట్లో మనకు బిల్డింగ్స్ అవుపిస్తున్నాయి చూసారా. ఇది వచ్చేసి ల్యాంకో హిల్స్ ఫ్రెండ్స్. ఇది ల్యాంకో హిల్స్కి చాలా దగ్గరలో ఉంటుంది. కమర్షియల్ ప్రాపర్టీ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ గల సెమీ కమర్షియల్ స్పేస్ ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే రెంట్కు నడుస్తుంది. లక్ష ఐదు వేలు రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. ఇది పర్ అవర్ వచ్చేసి వాళ్ళు ఛార్జ్ చేస్తుంటారు. సాటర్డే సండే అయితే ఈ బిజినెస్ అనేది సూపర్గా నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇదే ఫ్రెండ్స్. ఇది త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీ గలది. ఇది దీని కాస్ట్ వచ్చి మనకి రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ Negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ రెంట్ అయితే లక్ష ఐదు వేలు రెంట్ వస్తుంది. బ్యాంక్ లోన్ ఇట్లా అన్నీ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది లీగల్గా అన్ని పర్మిషన్స్ ఉన్నాయి. కార్ పార్కింగ్, లిఫ్ట్, జనరేటర్ అన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి మణికొండలో ఉంది ఫ్రెండ్స్. ఇది మణికొండ దగ్గరలో మర్రి చెట్టు అనే లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఆ మర్రి చెట్టుకి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది జీ ప్లస్ ఫైవ్ గల బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది థర్డ్ ఫ్లోర్ ఈస్ట్ ఫేస్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది కమర్షియల్ స్పేస్ అనేది అమ్మకానికి లేదు. త్రీ థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఉంది. దీని ప్రైస్ వచ్చి రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నారు. Slightly negotiable. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది అలాగే ఈ చిల్డ్రన్ ప్రాపర్టీస్ కూడా సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ సేల్ చేస్తారు మీకు.
మంచి బిజినెస్ సెంటర్ ఫ్రెండ్స్ ఇది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ వచ్చి రెండు కోట్ల అరవై లక్షలు చెప్తున్నారు. Slightly negotiable friends ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నారు, ఓనర్కి కాల్ చేయొచ్చు మీరు. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.